ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్కి స్వాగతం. పిఠాపురంలో దళిత విద్యార్థులపై జాతి వివక్ష. మీది వెధవ జాతి, ఎస్సీలు ఏమైనా పుడింగులు అనుకున్నారా అని ఉపాధ్యాయులు తిడుతున్నారని విద్యార్థుల ఆవేదన. హెచ్ఎం సారు ఆడపిల్లలను చెడ్డ పేర్లు పెట్టి పిలుస్తున్నాడు. యు కొత్తపల్లి మండలం ఎండపల్లి హై స్కూల్ వద్ద దళిత విద్యార్థులతో కలిసి తల్లిదండ్రుల ఆందోళన. గత కొంతకాలంగా తమ పిల్లల్ని అవహేళన చేస్తూ ఉపాధ్యాయులు వేధిస్తున్నారని ఆరోపణ. హైస్కూల్ వద్ద బైఠాయించి నిరసన తెలిపిన బాధిత విద్యార్థులు, తల్లిదండ్రులు.
మేము ఈ స్కూల్ కి రావాలనుకుంటలేదు అసలు. మరి సార్లు సార్లు అన్నం వల్ల కుర్రోళ్ళు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం. అలాగే ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు తీసేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీ సెంటర్పల్లి స్కూల్లో చదువుకున్నానన్నయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయన్నయ్య. మా మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అని అంటున్నారన్నయ్య. మరి మా మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే మేము ఏ పని చేస్తలేదు, మా ఇంటికి తీసుకెళ్ళిపోండి అన్నారన్నయ్య మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోరన్నయ్య, అంతే అన్నయ్య.
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు కళా స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తుంటే సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కడుతున్నారు, పిలిచి లింకులు కడుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ ఉసేగిస్తా అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న ముదుప్రియారన్న గాడిదని తిట్టారు, అసభ్యకరంగా జీ- ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి. మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అన్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడుగులు అనుకుంటున్నారా, రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట. మాకైతే హెచ్ఎం సార్ వద్దు. మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయట పంపించేస్తారు. కొత్త కూరల్ని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మరి ఈ పోరాటం మాత్రం ఆపం. ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.